ఓం శ్రీ గురుభ్యో నమః. మౌని అమావాస్య జనవరి పద్దెనిమిదిన పుణ్యస్నానం గొప్ప ఫలితం. మరి దీని గురించి పురాణాల్లో ఏముందో ఇప్పుడు చూద్దాం. హిందువుల పండుగలకు పబ్బాలకు చాలా ప్రాముఖ్యత ఇస్తారు. పుష్యమాసం అమావాస్య తిథికి పురాణాల ప్రకారం ఎంతో విశిష్టత ఉంది. ఆ రోజు అంటే జనవరి పద్దెనిమిది పుణ్యనదుల్లో స్నానం చేసి దానం చేయడం వల్ల పితృదోషాలు తొలగడమే కాకుండా ఏవైనా పెండింగ్ సమస్యల పరిష్కారం అవుతాయని పండితులు చెప్తున్నారు. ఆ రోజు ప్రత్యేకత ఏంటి, ఎందుకు పుణ్యస్నానాలు చేయాలి, పురాణాల్లో ఏముంది, పండితులు ఏం చెప్తున్నారు, మౌని అమావాస్య రోజున గంగానది స్నానం చేయడం ఎందుకు అంత ముఖ్యమైనది, దేని దీని వెనుక ఉన్న కథ కమామీషు ఏమిటో తెలుసుకుందాం ఇప్పుడు. హిందూ మతంలో మౌని అమావాస్య రోజు పితృదేవతలను స్మరించుకుని వారికి తర్పణాలు ఇచ్చేందుకు చాలా పవిత్రంగా భావిస్తారు. పుణ్యనదుల్లో పిండ ప్రదానం చేస్తే ఉత్తమ లోకాలకు చేరుకుంటారని పురాణాలు చెబుతున్నాయి. ఆ రోజున అంటే ఈ సంవత్సరం జనవరి పద్దెనిమిది పుణ్యనదుల్లో చేసే స్నానాన్ని అమృత స్నానం అంటారు. మౌని అమావాస్య ఎప్పుడు అంటే కనుక ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు మౌని అమావాస్య జనవరి పద్దెనిమిదిన జరుపుకుంటారు. ఈ అమావాస్య తేదీ జనవరి పద్దెనిమిదిన తెల్లవారుజామున పన్నెండు గంటల మూడు నిమిషాలకు నిమిషములకు ప్రారంభమై జన జనవరి పంతొమ్మిదిన తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఒకటి వరకు ముగుస్తుంది. ఉదయ తిథి సాంప్రదాయం ప్రకారం ఈ పండుగ జనవరి పద్దెనిమిదిన జరుపుకోవచ్చు. మౌని అమావాస్య నదీ స్నానం ప్రాముఖ్యత కనుక చూస్తే ఈ మౌని అమావాస్య రోజున పితృదేవతలకు నైవేద్యాలు, పిండ ప్రదానం, దానాలు కూడా చేస్తారు. ఆ రోజున గంగా స్నానం చేయడం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. పెద్దలు ఉత్తమ లోకాలు చేరుకోకుండా మధ్యలోనే ఉంటే కనుక ఆ రోజు వారి పేరున నీళ్లు, నువ్వులను తర్పణాలు వదిలితే ఉత్తమ లోకాలకు చేరుకుంటారని పండితులు చెప్తున్నారు. ఈ మౌని అమావాస్య రోజున సూర్యోదయానికి ముందు గంగా నదిలో స్నానం చేసి సాంప్రదాయం ఉంది. ఈ చేసే సాంప్రదాయం ఉంది. మౌని అమావాస్య నాడు గంగా నదిలో స్నానం చేయడం అమృతంలో స్నానం చేయడంతో సమానమని భావిస్తారు.
మౌని అమావాస్య నాడు పుణ్యనదిలో స్నానం చేసేవారికి అమృతంలో స్నానం చేసినంత ప్రయోజనాలు కూడా లభిస్తాయని నమ్ముతారు. అందుకే అమావాస్య రోజుల్లో పుణ్యనదుల్లో స్నానం చేయడం చాలా పవిత్రంగా భావిస్తారు. ఈ మౌని అమావాస్య కథ కనుక పరిశీలిస్తే గరుడ పురాణం ప్రకారం ఇది పురాతన కాలం నాటి విషయమని గరుడ పురాణం ద్వారా కాంచీపురం అనే నగరంలో దేవస్వామి అనే బ్రాహ్మణుడు తన కుటుంబంతో నివసిస్తున్నాడు. అతని భార్య చాలా ధార్మికురాలు, పతివ్రత, గుణవంతురాలు. దేవస్వామి బ్రాహ్మణ దంపతులకు ఏడుగురు కుమారులు, ఒక కుమార్తె ఉన్నారు. దేవస్వామి తన కుమార్తె వివాహం కోసం జ్యోతి జ్యోతిష్యుణ్ణి సంప్రదించినప్పుడు జ్యోతిష్కుడు ఆ బ్రాహ్మణుని జాతకంలో గ్రహాల స్థితిని చూసి విచారకరమైన వార్త చెప్తాడు. నీకు అల్లుడుగా నీచుడు, దుర్మార్గుడు, తల్లిదండ్రులను పట్టించుకోనివాడు, భార్యను అత్తమామలను ఇబ్బంది పెట్టేవాడు వస్తాడని చెప్తాడు. అంతేకాదు, పెళ్లి అయిన తర్వాత అనతి కాలంలోనే నీకు కుమార్తె నీ కుమార్తె వితంతు అవుతుందని చెప్తాడు. విధి అలా ఉంది, దానిని ఎవరూ తప్పించలేరు కదా అని జ్యోతిష్కులు చెబుతారు. ఏది జరగాలో శివుడి ఆజ్ఞ మేరకు బ్రహ్మ సృష్టిస్తాడని పురాణాలు చెప్తున్నాయి. కాలం గడిచిన తర్వాత దేవస్వామి కుమార్తెకు వివాహ వయస్సు రావడంతో ఓ బ్రాహ్మణునకు నరసింహుడు అనే వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేస్తారు. నరసింహుడు చాలా దుష్టుడు, చెడ్డవాడు అని తెలిసినా కూడా అతని తల్లిదండ్రులు దాచిపెట్టి వివాహం అయిన తర్వాత అయినా మారుతాడని గుణవంతురాలు, వినయశీలి అయిన దేవస్వామి కుమార్తెను కోడలిగా తెచ్చుకుంటారు. పెళ్లి అయిన తర్వాత నరసింహుడు చెడు అలవాట్ల వలన మద్యం సేవిస్తూ, మాంసం తింటూ భార్యను కూడా తినమని బలవంతం పెట్టేవాడు. నిత్యం నరసింహుడు తన భార్యను చిత్రహింసలు పెట్టేవాడు. ఇలా ఉండగా నరసింహుడి ఆగడాలను భరించలేక అతని తండ్రి చంపాడు. ఇలా ఆయన చేసిన పాపాల వలన ఇటు స్వర్గానికి అటు నరకానికి వెళ్ళలేక ఊగిసలాడుతున్నాడు. ఆ సమయంలో నరసింహుడి బాధ వర్ణనాతీతం. ఇలా ఉండగా గంగా నదిలో నరసింహుడి తండ్రి పిండ ప్రదానం చేశాడు. అది కూడా మౌని అమావాస్య రోజున చేయడంతో నరసింహుడు ఉత్తమ లోకాలకు చేరుకున్నాడు. పురాణాల ప్రకారం పెద్దలకు పుణ్యనదుల్లో స్నానం చేసి తర్పణాలు వదలడం అతి ముఖ్యమైన ఆచారం. పుష్యమాసం అమావాస్య రోజున అంటే మౌని అమావాస్య జనవరి ఇరవై ఆరున రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్దెనిమిదిన నదీ సంగమంలో స్నానం చేయడం పవిత్రంగా భావిస్తారు. వీటిని అమృత స్నానం అని పిలుస్తారు. ఇలా చేయడం తెలుసో తెలియకో చేసినా కూడా పాప పుణ్యాల కర్మల వలన మౌని అమావాస్య రోజున నదీ తీరంలో తర్పణాలు వదిలితే ఉత్తమ లోకాలకు చేరుకొని పితృదేవతలు ఆశీర్వచనాలను ఇస్తారని, ఆశీర్వదిస్తారని పండితులు చెప్తున్నారు. ధన్యవాదములు. సర్వేజన సుఖినో భవంతు.